Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సిబిల్ స్కోర్ లేకపోవడం వల్ల బ్యాంక్ లోన్ రిజెక్ట్ కావడం చూస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు ఇదే సిబిల్ స్కోర్ ఓ వ్యక్తి ఉద్యోగాన్ని కోల్పోవడానికి కారణమైంది. అదేంటి, ఉద్యోగానికి సిబిల్ స్కోర్కి సంబంధం ఏంటి అని ఆలోచిస్తున్నారా? తమిళనాడులో ఓ వ్యక్తికి ఇచ్చిన సిబిఓ ఉద్యోగాన్ని సిబిల్ స్కోర్ తక్కువగా ఉందని ఎస్బీఐ రద్దు చేసింది. క్రెడిట్ కార్డ్, ఇతర రుణాలు చెల్లించకుండా సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వ్యక్తి ఉద్యోగ నియామకాన్ని రద్దు చేసింది ఎస్బీఐ. ఈ చర్యలను మద్రాస్ హైకోర్టు కూడా సమర్థించింది. సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పోస్టుకు ఎస్బీఐ ఓ వ్యక్తిని నియమించింది. ఆ తర్వాత ఆయన సిబిల్ స్కోర్ పరిశీలించగా వ్యక్తిగత రుణాలు, క్రెడిట్ కార్డు మొత్తాన్ని చెల్లించకుండా ఉన్నట్లు తేలింది. అనంతరం ఆయన నియామకాన్ని రద్దు చేస్తూ బ్యాంకు ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు సదరు ఉద్యోగి. ఉద్యోగానికి నియమితులయ్యేవారు ఎలాంటి రుణం పెండింగ్లో ఉండకూడదని దరఖాస్తు నిబంధనలో పేర్కొన్నట్లు ఎస్బీఐ తరపు న్యాయవాది వాదించారు. ఆమోదించిన జస్టిస్ మాల దరఖాస్తులో సిబిల్ స్కోర్ స్పష్టంగా ఉండాలని పేర్కొన్నట్లు, ప్రజాధనాన్ని నిర్వహించే వ్యక్తి నగదు వ్యవహారంలో క్రమశిక్షణ పాటించడం అవసరమని తెలిపారు. సిబిల్ స్కోర్ సరిగా లేని వారిపైన నమ్మకం ఎలా వస్తుందని ప్రశ్నించారు. నియామకాన్ని రద్దు చేసిన ఎస్బీఐ ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయని ఉత్తర్వులు ఇచ్చారు. అసలు సిబిల్ స్కోర్ అంటే ఏంటి అంటే క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లిమిటెడ్ అందించే స్కోర్. ఇది సాధారణంగా మూడు వందల నుంచి తొమ్మిది వందల పాయింట్ల వరకు ఉంటుంది. స్కోర్ ఎంత ఎక్కువగా ఉంటే బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు అంత ఎక్కువగా త్వరగా అప్పులు ఇస్తాయి. తీసుకున్న అప్పులకు మనం చెల్లించే విధానాన్ని బట్టి ఈ స్కోర్ ఉంటుంది. సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే బ్యాంకులు అప్పులు త్వరగా ఇవ్వకపోగా ఇచ్చేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఓ బ్యాంకు ఉద్యోగే సిబిల్ స్కోర్ లేకపోవడంతో ఉద్యోగం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.